జనవరి ఫస్ట్ రోజున ఆడవాళ్ళు ఈ రంగు చీర ధరిస్తే చాలు, సంవత్సరమంతా కూడా భర్తకు డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా చక్కటి ఆరోగ్యము ఐశ్వర్యము కలగడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే జనవరి ఫస్ట్ తిథి రోజున మర్చిపోకుండా ఆడవారు ఈ రంగు దుస్తువులని ధరించండి, అంటే ఈ రంగు చీరని కట్టుకోండి. సంవత్సరం పొడుగునా కూడా భర్తకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో భర్త అంటే చక్కగా ఉండగలుగుతాడు. అలానే కాకుండా భర్తకు తీవ్రమైన కష్టాలు ఉన్నట్టయితే వాటి నుంచి కూడా బయటపడటానికి ఈ రంగు చీర అనేది ఉపయోగపడుతుందని శాస్త్రం చెబుతుంది. అసలు మనం ఏ రంగు చీరని కట్టుకోవాలి, ఏ రంగు చీర కట్టుకుంటే మనకు ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా మనం ఏంటంటేనండి, కొత్త సంవత్సరం మనకు పంచమి తిథితో ప్రారంభమవుతుంది కాబట్టి మర్చిపోకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కనుక ఈ రంగులో ఉండే దుస్తులను ధరించినా, ఈ రంగు చీరని కట్టుకున్నా సరేనండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. భర్తకు ఏంటంటే చక్కటి సంపాదన అంటే పెరగటానికి, అలానే కాకుండా భర్త యొక్క అంటే ఆరోగ్యం అంటే బాగుండటానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారాలని చెప్పొచ్చు. కావున ఆచరించండి. మనం ఏంటంటేనండి, మనం నార్మల్గా ఎప్పుడు కూడా ఏమనుకుంటామంటే కొత్త సంవత్సరం బాగా మాకు కలిసి రావాలి, మా భర్త బాగా సంపాదించాలి, మాకు అస్సలు కూడా డబ్బుకు లోటు ఉండకూడదు, ధనం అనేది రావాలి, పేరు ప్రతిష్టత నలుగురిలో మేము గౌరవించబడాలి అనుకుంటూ ఉంటారు. ప్రతి భార్య కూడా ఇదే కోరుకుంటుంది, భర్త కూడా ఇదే అనుకుంటూ ఉంటాడు. కానీ శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే కనుక ఆడవారు ఈ రంగు చీర కట్టుకొని చక్కగా ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు, అంటే పంచమి తిథి కలిసి వచ్చింది కదా, లేదంటే మనం చక్కగా అంటే శివపార్వతుల పటం ముందు కానీ ఆవు నేతితో ఈరోజు దీపారాధన చేస్తే వారి యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. వారితో పాటు వారికి దీర్ఘ సుమంగళి యోగం కూడా కలుగుతుంది. ఎందుకంటే పంచమి తిథితో మనకేంటంటే కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ విధి విధానాన్ని మీరు ఖచ్చితంగా ఆచరించండి. మీరు ఈ రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని చక్కగా ఇంట్లోనే ఏంటంటే పువ్వులతో అంటే పూజగదిని అలంకరించుకుని ఆ తర్వాత ఆవునేతితో దీపారాధన చెయ్యండి. స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపుని వేసుకుని స్నానం ఆచరించండి. ఇలా కనుక చేసినట్టయితే సంవత్సరం పొడుగునా కూడా చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. ఈ స్నానాన్ని ఎవరైనా చేయొచ్చు. అలానే కాకుండా స్నానం విషయంలో ముఖ్యంగా ఆడవారు ఏం చేయండి అంటే కనుకనండి, శరీరానికి పసుపుని పట్టించండి. ఈ ఒక్క రోజైనా సరేనండి మీరు పసుపుని అంటే కొంచెం అంటే మొహానికైనా సరే పట్టించండి. ఎందుకంటే పంచమి తిథి కదా, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఆమె యొక్క కృపా కటాక్షము మనపై ఉండాలంటే ఖచ్చితంగా ఇలా స్నానం ఆచరించాలని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఆ తర్వాత ఏంటంటే ఆడవారు గుర్తుపెట్టుకోండి, ఈరోజు బార్డరు ఉండే చీరను మాత్రమే కట్టుకోవాలి. అది పాతదైనా సరే, మీరు కట్టుకున్నదైనా సరే కట్టుకున్నా సరే పర్వాలేదు, కానీ బార్డర్ ఉండే చీరని కట్టుకోండి. అంచు లేని చీరని కట్టుకుంటే అది వేస్ట్ ఫలితాలను ఇస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఆడవారు పెళ్ళైన స్త్రీలు ఎప్పుడు కూడండి ప్లెయిన్ శారీస్ని చాలా ఇష్టపడి కట్టుకుంటూ ఉంటారు, కానీ అలా కట్టకూడదండి. ఎందుకంటే అంచు ఉండాలన్నమాట. అంచు ఉంటే ఆ చీర చాలా వరకు కూడా మనం కట్ అంటే కట్టుకుంటే మనకు యోగం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ పండగ రోజు అంటే కొత్త సంవత్సరం అంటే పండగనే కదా, రకరకాల పిండి వంటలు చేసుకుంటాము, స్వీట్స్ తెచ్చుకుంటాము, బిర్యానీలు వండుకుంటాము, చక్కగా తింటాము. ఇవన్నీ కూడా ఈరోజు చేస్తారు. లేకపోతే బగారన్నం చేసుకుంటారు. ఇలా ఇష్టాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క వంటలు చేసుకుంటూ ఉంటారు. హ్యాపీగా ఈరోజు ఉంటారు కదా. ఈరోజు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, గ్రీన్ కలర్లో ఉండే శారీ అయినా సరే కట్టుకోండి, అంటే చీరనైనా సరే కట్టుకోండి, పసుపు కలర్లో ఉండే చీరనైనా సరే కట్టుకోండి, లేకపోతే ఆరెంజ్ కలర్లో ఉండే చీరనైనా సరేనండి మీరు కట్టుకోండి. కట్టుకొని మీ ఇంట్లో ఆవునేతితో దీపారాధన చేసి స్వామివారికి కానీ లక్ష్మీనారాయణకు కానీ లేదంటే మనము అంటే శివపార్వతులకు కానీ మనం ఏంటంటేనండి చక్కగా మనం చేసిన బెల్లం పరమాన్నం కానీ లేదంటే నార్మల్గా ఈరోజు మనం పాయసం చేసుకుంటే ఆ పాయసాన్ని కానీ తీపి పదార్థం అనమాట. దేవుళ్ళకు దేవతలకు ఈ రోజు కనుక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెడితే మనము సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కటి యోగం అనేది కలుగుతుందన్నమాట. ఎందుకంటే కొత్త సంవత్సరం అంటేనే తీపి తీపి వార్తలు వినాలి, కొత్తగా ఉండాలి, చక్కగా ఉండాలి, అంటే మనం బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. అన్నీ కూడా తీపి వార్తలు మేము వింటూ ఉండాలనుకునేవారు ఖచ్చితంగా తీపి పదార్థాన్ని చేసేసి నైవేద్యంగా పెట్టండి. ఈ రంగులో ఉండే బట్టల్ని ధరించండి. ఇక మగవారి విషయానికి వచ్చినట్టయితే ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఆడవారికి సందేహం రావచ్చు, ఈ రంగు చీర కట్టుకుంటే మా భర్తకెందుకు అంటే డబ్బు వస్తుందండి అంటే కనుక శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక ముఖ్యంగా అండి భర్త సంపాదన పెరగటానికి, భర్తకు ఆయుష్ని కలిగించటానికి, భర్త యొక్క జీవితాన్ని అంటే ఒక మలుపుకు తిప్పటానికి భార్య పాత్ర ఎంతో కొంత ఉంటుంది. భార్య చేసే పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ ఆమె చేసే చిన్న దీపారాధన కానీ భర్తకు అఖండ ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా భర్త యొక్క అంటే ఇబ్బందుల నుంచి అంటే స్థితిగతుల నుంచి బయటపడేస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఎవరైతే అంటే స్త్రీ ఈ రోజున కనుక ఈ యొక్క దీపం పెట్టి నైవేద్యాన్ని అంటే సమర్పించి రంగులో ఉండే చీరని కట్టుకుంటుందో ఆమె భర్త ఇక సంపాదన పెరగటం ఖచ్చితంగా ఖాయం. ఒకటి గుర్తుపెట్టుకోండి, సంపాదన పెరుగుతుందంటే కేవలం డబ్బు రూపంలోనే కాదు, అది ఇంకా ఏదైనా రూపంలో అండి, లేదంటే మనం భూములు కొనే రూపంలో కానీ వాహనాన్ని కొనే రూపం కానీ ఇంకా ఏదైనా సరే రూపంలో మన సంపాదన పెరగవచ్చు అన్నమాట. డబ్బు రావచ్చు, డబ్బుని మనము అంటే చక్కగా పెంచుకోవచ్చు అని అర్థం అనమాట. సంవత్సరం పొడుగునా కూడా ధనం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక మగవారి విషయానికైతే సేమ్ అండి, మీరు అంటే షర్ట్స్ వేసుకున్న టీ షర్ట్స్ వేసుకున్న ఈ రంగులో ఉండేవి మాత్రమే వేసుకోండి. అలా వేసుకుంటే మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా వేసుకోవటం వల్ల మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. మీ యొక్క స్థితిగతి అనేది మ్యాక్సిమం మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రోజున కనుక మనము ఈ డ్రెస్ అంటే ఈ యొక్క దుస్తువులను ధరించడం వల్ల ఏం జరుగుతుందంటే కనుకనండి మనకు చక్కగా ఉంటుంది. ఈ పంచమి తిథికి ఈ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అమ్మవారికి ఇష్టమైన దుస్తువులను మనం ధరిస్తున్నాం కాబట్టి మనకేంటంటే చక్కగా యోగం అనేది కాలం అనేది ముందుకు వెళ్ళటానికి ఈ యొక్క కాలములో అంటే సంవత్సరం పొడుగునా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం చక్కగా ఉండటానికి ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి ఫలితం అనేది పొందండి. ఈ రంగులో దుస్తులను అనేది ఖచ్చితంగా ధరించండి. మీరు అనుకోవచ్చు కొత్త బట్టలే ధరించాలండి, కొత్త బట్టలు తెచ్చుకోవాలంటే మా వల్ల కాదు, మా దగ్గర లేవనుకుంటారు కదా. మనం ఉతికి ఇంకొకసారి అంటే మనం పెట్టుకుంటాం కదా, అందులో ఉండే కలర్స్ని అంటే మీరు ఒకవేళ చూసేసుకొని అవి వేసుకోండి సరిపోతుంది. అంటేనండి ప్రతిసారి మనం కొత్తవి కొనాలంటే కొనలేం కదా. కొత్తవి కొనుక్కున్నవారు కొత్తవి రంగులో ఉండేవి కొనుక్కొని వేసుకోండి, కానీ పాతవే మళ్ళీ ఉతికిన బట్టల్ని ధరించండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దగ్గరలో ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళండి, అక్కడ చక్కగా అర్చన కానీ అభిషేకం కానీ చెయ్యండి. గుళ్ళో ఒక ఇద్దరికన్నా ముగ్గురు కన్నా సరే మీ చేతుల ద్వారా ఒక పదకొండు రూపాయలు కానీ లేదంటే ఐదు రూపాయలని కానీ కనీసం దానం చెయ్యండి. ఇలా దానం చేస్తే చాలా మంచిది. కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది, ఈ రోజు దానం చేస్తే సంవత్సరం పొడుగునా దానం చేస్తామని. కానీ ఈ రోజు దానం చేస్తే సంవత్సరం పొడుగునా కూడా ఐశ్వర్యం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటే మనం ఇలా గుడికి వెళ్ళిన తర్వాత కూడా దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళాలండి. ఖచ్చితంగా ఈ రోజు మాత్రం గోవుని దర్శించాలి, గోవుని పూజించాలి, గోవుకు నమస్కారం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. మొదటి తిథి రోజున ఎవరైతే గోవులను పూజిస్తారో, గోవుని ఆరాధిస్తారో వారికి సంవత్సరం పొడుగునా కూడా చక్కటి యోగం అనేది కలుగుతుందన్నమాట. అంటే తిండికి బట్టకు లోటు లేకుండా, డబ్బుకు కూడా లోటు రాకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని పండితులు కూడా వివరంగా చెబుతున్నారు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి, దగ్గరలో మీకు గోశాలలున్నా అక్కడికి వెళ్ళండి. నార్మల్గా అయితే మన పల్లెల్లో మనకు పెద్దగా గోశాలలు అవి ఏమి ఉండవు, మన ఇంటి దగ్గర ఆవులు వస్తాయి. వస్తే ఏంటంటే మీరు ఏదైనా సరే ఆవుకు అంటే తినిపించండి, మీ చేతి ద్వారా తినిపించండి. ముఖ్యంగా ఇది ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు. మీరు ఆవుకు ఇది తినిపించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏది తినిపించినా సరే, మీ ఇంట్లో ఉండే రొట్టెని తినిపించినా, బియ్యాన్ని పెట్టినా, లేదంటే నీళ్లను పెట్టినా, ఆవుకు ఏది పెట్టినా సరేనండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఇలా మనసులో అనుకోండి, అమ్మా అంటే ఆవు సమస్త దేవతలకు సమానమైనది, ముప్పై మూడు కోట్ల దేవతల రూపంగా భావించబడుతుంది ఆవు. కాబట్టి ఆవులో అంటే సకల దేవతలు నివసిస్తూ ఉంటారని మనం నమ్ముతూ ఉంటాము. గోవుకు మనం హిందూ సాంప్రదాయ ప్రకారం మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. గోవు దైవ రూపంగా భావిస్తు అంటే భావించబడుతుంది, దైవ స్వరూప స్వరూపంతో సమానమైనది. కాబట్టి అరటి పళ్ళనైనా సరే పెట్టొచ్చు, ఏదైనా సరే. ఇంకా మన ఇంట్లో ఆ సమయానికి ఏది ఉంటే అది పెట్టండి, సరిపోతుంది. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక గోవుని ఇలా తినిపించిన తర్వాత గోవుని నుదుటి భాగం ఉంటుంది కదా, అంటే మనకి ఇలా కళ్ళ దగ్గర మనము నుదుటి భాగము తాకేసి మీ చేతితో మీరేమనండి అంటే కనుక, ఈ సంవత్సరం అంతా కూడా మాకు బాగా కలిసి వచ్చి దైవానుగ్రహం మా తోడు అంటే ఉండి మమ్మల్ని ముందుకు నడిపించి మాకు ఇబ్బంది లేకుండా చూడు స్వామి అనేసి మనం చక్కగా గోవు యొక్క నుదుటి భాగాన్ని తాకాలండి. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఇంకా మీ సుడి తిరిగిపోయినట్టే అని చెప్పొచ్చు, మీ యొక్క జీవితం అనేది మారిపోయినట్టే, మీకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ రోజున సంవత్సరం పొడుగునా బాగుండాలి, దరిద్రాలు ఉండకూడదు, జాతకం తలకిందులుగా మారకూడదు, శని మమ్మల్ని పట్టి పీడించకూడదు, మాకు ఇబ్బంది ఉండకూడదు అనుకుంటే గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో మనం పూజ చేసుకున్న గోశాలకు వెళ్ళేసి గోవుకు ఏంటంటే గాసం పెట్టాలి. గాసం అంటే పచ్చగడ్డిని గోవుకు తినిపించితే జాతక సమస్య ఎంతో కొంత తీరి చక్కటి యోగం అనేది కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. మీరేం చేయండి అంటే కనుక గోవుని తాకిన తర్వాత గోవు చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేస్తే మనలో ఉండే ఏడు దరిద్రాలు అంటే ఆ గోవు తీసేసుకుంటుందని అర్థమని శాస్త్రం చెబుతుందండి. అంటే మనలో ఉండే ఏడు రకాల దరిద్ర బాధల్ని గోవు లాగేసుకోవటానికి, గోవు తీసేసుకోవటానికి ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక గోవు పాదాలను తాకిన వారికైతే దేవుడి పాదాలు తాకినట్టే అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా కూడా ఆచరించండి. ఇక మన ఇష్టాన్ని బట్టి మనం పచ్చగడ్డిని గోవుకు పెట్టినా మనకు మంచి అంటే రిజల్ట్ అనేది వస్తుంది. మన లైఫ్ అనేది సెట్ అయిపోయి కొత్త సంవత్సరం అంతా కూడా మనకు కొత్త కొత్తగా ఉండటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కూడా కలుగుతాయండి. కాబట్టి ఆచరించి ఫలితం పొందండి.